భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఓ వృద్ధురాలికి ప్రభుత్వం పెన్షన్ రికవరీ నోటీస్ ఇవ్వడం సంచలనంగా మారింది. దీంతో సంక్షేమ పథకాలపై ప్రభుత్వ తీరును ఎండగడుతూ కేటీఆర్ ట్వీట్ చేశారు. అయితే పెన్షన్ రికవరీ నోటీసును సమర్థించుకుంటూ ప్రభుత్వం తగిన వివరణ ఇచ్చింది.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు చెందిన దాసరి మల్లమ్మ ఎనభై ఏళ్ల వృద్ధురాలు. అయితే ఆమెకిచ్చిన ఆసరా పింఛన్ను తిరిగివ్వాలంటూ తెలంగాణ ప్రభుత్వం రికవరీ నోటీస్ జారీ చేసింది. దీనిపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మండిపడ్డారు. అయితే తన ఎక్స్ ఖాతాలో దీనికి సంబంధించి ఓ పోస్ట్ పెట్టారు. మల్లమ్మకు ప్రభుత్వం పంపిన నోటీసును ఆమె ఫోటోతో పాటు జత చేసి పెట్టారు. అనర్హులైనప్పటికీ లక్ష డెబ్బై రెండు వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు పొందినందుకు ఆ సొమ్మును తిరిగివ్వాలని కొత్తగూడెం మున్సిపల్ కార్యాలయం పేరిట ఆమెకు రికవరీ నోటీస్ పంపినట్టు అందులో రాసి ఉంది. ప్రభుత్వం ఏవో సాంకేతిక కారణాలు చూపిస్తూ వేలాది మంది ఆసరా పెన్షన్దారులకు పెన్షన్ డబ్బును ప్రభుత్వానికి వాపసివ్వాలని నోటీసులు పంపుతున్నారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్టు కాంగ్రెస్ ప్రభుత్వ తీరును కేటీఆర్ ట్వీట్లో తప్పుబట్టారు. వైద్య శాఖలో ఏఎన్ఎంగా పనిచేస్తున్న మల్లమ్మ కుమార్తె రెండు వేల పదిహేడులో మరణించడంతో నాటి నుంచి ఆమెకు ఈ పింఛన్ వస్తుంది. ఆమె కుమార్తె ప్రభుత్వ ఉద్యోగం చేసినందుకు పెన్షన్ పొందే అర్హత మల్లమ్మకు లేదని అధికారులు వాదిస్తున్నారు. దీంతో పాటు మల్లమ్మ ఇద్దరు కుమారుల్లో ఒకరు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నారని, ప్రస్తుతం మల్లమ్మ అతని వద్దే ఉంటున్నారని, మల్లమ్మ ఆసరా పెన్షన్ కు అర్హురాలు కాదని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ వివరణ ఇచ్చారు.